హలో అండి, welcome to all. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కందిపప్పుతో మునక్కాయ చారండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఒకటి పప్పు కుక్కర్ తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు కందిపప్పుని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుందాము ఈ పప్పుని. ఇలా బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేస్తున్నానండి. ఇలా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇలా మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టేద్దాము. ఇప్పుడు ఈ పప్పు అనేది నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడకబెడదామండి. అప్పుడే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది, మంచిగా సాంబార్ కూడా మంచి టేస్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పప్పు ఉడికేలోపు మనం ఒక చిన్న బౌల్ తీసుకుందాము. దీంట్లోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటున్నానండి. ఈ చింతపండును ఒక రెండు సార్లు బాగా కడిగేసుకుందాము. అలా కడిగిన చింతపండును ఇలా తీసుకొని దీంట్లోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఇది నానబెట్టుకుందామండి కాసేపు. ఇలా కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని నానబెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, పప్పు కూడా ఉడికిపోయింది. ఇదైతే లాస్ట్ విజిల్ అండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండులోకి మనము పెద్దవి అయితే ఒక రెండు నుంచి మూడు టమాటాలు, ఇక్కడ నేను చిన్నవి కాబట్టి ఒక ఐదు టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనకు కావాల్సినవన్నీ తీసుకుందామండి. క్యారెట్, మునక్కాయ, కొన్ని పచ్చిమిర్చిని తీసుకొని పక్కన పెట్టేసుకుందాము అన్నీ. ఇప్పుడు చూద్దాము, పప్పు అనేది కంప్లీట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు మూత తీసుకొని చూసుకుంటే చూసారు కదా, ఇలా కంప్లీట్గా ఉడికిపోయింది. ఈ పప్పు అనేది మంచిగా మనకి మెత్తగా కావాలంటే ఒక పప్పు గుత్తి తీసుకొని ఇలా మొత్తంగా స్మాష్ చేసుకుందామండి. ఈ పప్పు అనేది మెత్తగా ఉంటుంది. పప్పు అనేది సరిగా ఉడకకపోతే సాంబార్ అనేది, మునక్కాయ చారు అనేది అంత టేస్టీగా ఉండదండి. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా చింతపండు రసాన్ని ఈ పప్పులోకి ఇలా యాడ్ చేసుకుందాము. అలాగే ఇంకా కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకొని అలాగే ఇంకొంచెం రసాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద గ్లాస్ అన్ని సైజు వాటర్ యాడ్ చేసుకుందాము. సాం పప్పు చారు అనేది పల్చగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్న్నర వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాము. చూసారు కదా, ఇలా చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలోకి రావాలన్నమాట పప్పు చారు అనేది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్టీల్ది కానీ ఒక పెద్దది లోతుది గిన్నె తీసుకొని దాంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, మూడు పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా అన్నిటిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం పక్కన పెట్టేసుకున్న మునక్కాయ ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని మొత్తం దీంట్లోకి యాడ్ చేసుకుందామండి.
ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఇలా చాలా బాగుంటుంది. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఇది కలబెట్టుకొని కాసేపు మగ్గనిద్దామండి మూత పెట్టేసి. చూసారు కదా, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీంట్లోకి మనం వన్ టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దామండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని బాగా కలబెట్టుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకుందామండి, ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని. చూసారు కదా, ఇలా మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందాము. ఒక టూ మినిట్స్ తర్వాత ఇవి ముక్కలు అనేవి కొంచెం మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకొని ఇలా బాగా ముక్కలకు పట్టివ్వండి కారాన్ని మొత్తాన్ని. ఇలా బాగా పట్టించిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకున్న చారుని దీంట్లోకి యాడ్ చేసుకుందామండి. పప్పు చింతపండు రసాన్ని యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం కదా అండి. ఇప్పుడు దాన్ని దీంట్లోకి యాడ్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా కంప్లీట్గా మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర సాంబార్ మసాలా ఉంటే సాంబార్ మసాలా అయినా వేసుకోవచ్చు. నేనైతే ధనియా పౌడర్ని యాడ్ చేసుకున్నాను. కొంచెం ఇంగువ యాడ్ చేసుకుందాము. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాము, కొత్తిమీర తురుముని కూడా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా బాయిల్ చేసుకుందామండి. సాంబార్ అనేది మరిగితే చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా తెరలనిద్దాము. సాంబార్ అనేది చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చారు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా బాగా మరిగిపోయిందండి మునక్కాయ చారు అయితే చాలా బాగుంటుంది. ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుందండి. చూసారు కదా, మునక్కాయ ముక్కలు కూడా చాలా ఉడికిపోయినాయి అన్నమాట. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, టేస్టీ టేస్టీ కందిపప్పు మునక్కాయ చారు అయితే రెడీ అయిపోయినట్టే. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదైతే చాలా బాగుంటుందండి అండ్ చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం టేస్ట్కి తగ్గట్టు కారాన్ని యాడ్ యాడ్ చేసుకొని అన్ని రుచికి సరిపడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.